Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మనోహరికి గతంలో పెళ్ళైందన్న విషయం తెలుసుకున్న ఆరు గుప్తాతో ఈ విషయం గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఇకప్పుడు గుప్తా తన మెడలో ఉన్న తాళే యమపాసమయ్యి ఆ బాలికను బలి తీసుకోబోతుందని చెప్పి అంటూ ఉంటే, అంటే ఇప్పుడు ఏం జరగబోతుంది గుప్తా గారు? మనోహరి భర్త తనని చంపబోతున్నాడా, ఏమైనా చేస్తాడా అని చెప్పి అంటూ ఉంటే, ఏం జరుగుతుందో నేను చెప్పను బాలిక, జరిగేది నువ్వు చూస్తూ ఉండడం తప్ప ఈ విషయం ఎవరికీ చెప్పకూడదు. చెబితే నీ పిల్ల పిచ్చుకల విషయంలో ఏం జరిగిందో నువ్వు కూడా చూసావు కదా. కోరి కోరి నువ్వు ఆపదలు కొని తెచ్చుకోవద్దు. ఆ బాలికకు ఏం జరగాలని రాసి పెట్టుంటే అదే జరుగుతుంది అని చెప్పి గుప్తా అంటూ ఉంటే, అసలు ఇదేంటి గుప్తా గారు ఇలా అంటున్నారు, ఏం జరగబోతుంది అని చెప్పి గుప్తా గారు మనం కూడా ఆ పార్టీకి వెళ్దామా అని చెప్పి అంటూ ఉంటుంది. వద్దు బాలిక, నీ పతిదేవుడు ఆ బాలికతో ఉండే విధానం నువ్వు గనక చూసావనుకో తట్టుకోలేవని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆరు పర్వాలేదు గుప్తా గారు, అక్కడ పార్టీ ఎలా జరుగుతుందోనని నాకు కూడా చూడాలనుంది, మనం వెంటనే అక్కడికి వెళ్దాం పదండి అని చెప్పి ఇక గుప్తాని తీసుకుని ఆరు పార్టీ జరుగుతున్న చోటికి వస్తుంది. ఇక అక్కడ బాగి ఎక్కడ తనని చూసేస్తుందేమోనని చెప్పి భయపడి ఆరు అలా బాగి కనిపించకుండా దాక్కుని అందరినీ కూడా చూసి మురిసిపోతూ ఉంటుంది. స్టేజ్ మీద రిటైర్మెంట్ అవుతున్న సంజయ్ సార్ అనే అతను మాట్లాడుతూ ఉంటాడు. ఇక అతను అమర్ గురించి, తన టీంలో పనిచేస్తున్న మిగతా వాళ్ళ గురించి చాలా గొప్పగా చెబుతూ ఉంటాడు. ఇక అక్కడ అనుకోకుండా బాగి ఆరుని చూస్తుంది. మీరేంటక్క ఇక్కడ? ఇది మిలిటరీ వాళ్ళ ఫంక్షన్ కదా, మరి మీరు ఇక్కడున్నారేంటి అంటే మీ ఆయన కూడా మిలిటరీలో పనిచేస్తారా అని చెప్పి బాగి అడుగుతుంటే ఇకప్పుడు ఆరు అవును అని చెప్పి అంటూ ఉంటుంది. నేను ఎప్పటి నుండో మీ ఆయన ఎలా ఉంటారో చూడాలనుకుంటున్నాను, కానీ నాకు ఎప్పుడూ కూడా చూపించలేదు. ఇంతకీ మీ ఆయన ఎక్కడున్నారక్క అని చెప్పి బాగి అడుగుతూ ఉంటే ఇకప్పుడు ఆరు ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలి మిస్సమ్మ, కానీ సడన్గా ఎక్కడికి వెళ్ళిపోయారో ఏంటో, ఆయన వచ్చిన తర్వాత ఖచ్చితంగా నీకు ఆయన్ని చూపిస్తాను అని చెప్పి ఇక అలా బాగి నుండి తప్పించుకుని వెళ్ళిపోతుంది. ఏంటో ఈవిడ ఇంటి దగ్గర ఇంట్లో వాళ్ళు ఎవరికైనా పరిచయం చేద్దామంటే అక్కడ మాయమవుతుంది. ఇప్పుడు ఇక్కడ వీళ్ళ ఆయన ఎలా ఉంటారో చూద్దాం అనుకుంటే ఇప్పుడు కూడా కనిపించకుండా వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారో ఏంటో అని చెప్పి అలా బాగి తిరిగి వచ్చి సీట్లో కూర్చుంటుంది. ఇక అలా పార్టీ జరుగుతూ ఉంటే బాబ్జీ స్పృహలోకి వచ్చి మనోహరికి ఫోన్ చేస్తాడు. ఇక అప్పుడు మనోహరి బాబ్జీ మీద సీరియస్ అవుతూ, రే బాబ్జీ, నీకెన్నిసార్లు చెప్పాలరా, నీకేమైనా డబ్బులు అవసరం ఉంటే నాకు తర్వాత ఫోన్ చేయి, ఖచ్చితంగా ఇస్తాను, అంతేకాని ఇలా చీటికి మాటికి ఫోన్ చేసి నన్ను విసిగించకు, నేనిప్పుడు పార్టీలో ఉన్నాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటే ఇకప్పుడు బాబ్జీ, మేడం ఒక్కసారి నేను చెప్పేది వినండి మేడం, నేను డబ్బులు అడగడానికి మీకు ఫోన్ చేయలేదు. మిమ్మల్ని వెతుక్కుంటూ ఎవరో హిందీ వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. వాళ్ళు చూడ్డానికి చాలా భయంకరంగా ఉన్నారు. నా హెడ్ దగ్గర గన్ గురిపెట్టి మీతో ఫోన్ చేసి మాట్లాడమని అన్నారు. ఇక అలా ఉదయం వాళ్ళు నన్ను బెదిరించడంతోనే నేను మీకు ఫోన్ చేశాను. మీరు పార్టీలో ఉన్న విషయం వాళ్లకు తెలిసిపోయింది. అందుకే ఇప్పుడు వాళ్ళు మీ దగ్గరికే బయలుదేరి వస్తున్నారు అని చెప్పి ఇక అలా బాబ్జీ వాళ్ళ గురించి మనోహరికి చెప్పడంతో మనోహరిలో భయం మొదలవుతుంది. నన్ను వెతుక్కుంటూ నా గతం పార్టీకి కూడా వస్తుందన్నమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ అతను ఇక్కడికి రావడానికి వీల్లేదు. వెంటనే ఇక్కడ నుండి ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి అని చెప్పి మనోహరి కంగారు పడిపోతూ ఉంటుంది. తనకి బాగా చెమటలు పడుతూ ఉంటాయి. ఇక ఇదంతా కూడా బాగి గమనిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు మనోహరి బాగానే ఉంది కదా, ఏదో ఫోన్ రావడంతో తన మొహంలో కంగారు కనిపిస్తుంది అని చెప్పి ఇక బాగి వెంటనే రాథోడ్కి సైగ చేస్తూ ఉంటుంది. చూడు రాథోడ్, ఇప్పటి వరకు మనోహరి బాగానే ఉంది, సడన్గా తన మొహంలో టెన్షన్ మొదలైంది అని చెప్పి అలా బాగి అంటూ ఉంటే, అవును మిస్సమ్మ నేను కూడా అదే గమనిస్తున్నాను అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక మనోహరి భర్త తన మనుషులను తీసుకుని రిసార్ట్లోకి ఎంటర్ అవుతాడు. చెక్ పోస్ట్ దగ్గర మనోహరి భర్త ఒక పోలీస్ ఆఫీసర్ చెయ్యిని కాల్ చేయడంతో ఇక ఆ వెహికల్ని పోలీసులు ఫాలో అవుతూ రిసార్ట్ వరకు వస్తూ ఉంటారు. రిసార్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత మనోహరి ఎక్కడుందా అని చెప్పి అలా మనోహరి భర్త తన కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక మనోహరి భయం భయంగా ఒకచోట నిలబడి ఉంటుంది. అతను మనోహరి దగ్గరికి వచ్చి హాయ్ మనోహరి అని చెప్పి, ఏంటి నేను నీకు హాయ్ చెప్పడానికి వచ్చాను అనుకుంటున్నావా? లేదు, నీకు బాయ్ చెప్పడానికి వచ్చాను. శాశ్వతంగా నిన్ను ఈ లోకంలో నుండి పంపించేయడానికి వచ్చాను అని అతను అంటూ ఉంటే అప్పుడు మనోహరి వద్దు, దయచేసి నన్నేం చేయొద్దు అని చెప్పి అలా బతిమలాడుతూ ఉంటుంది. ఇంకా ఎన్ని రోజులు నా నుండి తప్పించుకుంటావు మనోహరి? నువ్వు నాకు చేసిన ద్రోహాన్ని నేను ఎలా మర్చిపోతాను అనుకున్నావు? నాలో ఉన్న రాక్షసుడిని నువ్వు నిద్రలేపి సులువుగా మోసం చేసి వచ్చేసావు అని చెప్పి ఇక అలా గన్ తీసుకొని నిన్ను ఈరోజు విడిచిపెట్టేదే లేదు అని చెప్పి అలా షూట్ చేస్తూ ఉంటే మనోహరి భయంతో పరుగులు తీస్తూ ఉంటుంది. సడన్గా పార్టీలో గన్ శబ్దం వినిపించడంతో పార్టీకి వచ్చిన వాళ్ళందరూ కూడా పరుగులు తీస్తూ ఉంటారు. ఎవరికి వాళ్ళు ఎటంటే అటు పరుగులు తీస్తూ ఉంటారు. పిల్లలు చాలా భయపడిపోతూ ఉంటారు.
ఇక అలా అక్కడ జనాలందరూ ఒకరినొకరు తోసుకుంటూ అలా తొక్కుకుంటూ వెళ్ళిపోతూ ఉండడంతో అంజు పాప కింద పడిపోతుంది. అమర్ అమర్ ఫ్యామిలీ అంతా కూడా ఒక దగ్గరికి వస్తారు. ఇకప్పుడు అమర్ అందరినీ చూసుకుంటూ ఎవరికి ఏం కాలేదు కదా అని చెప్పి ఇక అలా షూట్ చేస్తున్నది ఎవరా అని చెప్పి చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ ఉంటాడు. ఇకప్పుడు అమర్కి ఎవరు కనిపించరు. మనోహరిని తన భర్త వెంటాడుతూ ఉంటాడు. మనోహరి భర్త అలా వరుసగా గన్తో షూట్ చేస్తూ ఉంటే మనోహరి పారిపోతూ ఉంటుంది. ఇకప్పుడు ఆ గన్ సౌండ్కి అంజు పాప ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. బాగి కింద పడిపోయిన అంజు పాప దగ్గరికి వెళ్ళి తనను కాపాడి పక్కకు తీసుకుని వెళ్తుంది. ఇంట్లో అందరూ ఉంటారు కానీ బాగి అంజు పాప కనిపించకపోవడంతో అంజు పాప కనిపించడం లేదు అని చెప్పి రాథోడ్ అమర్ వాళ్ళ అమ్మ నాన్న అమర్కి చెబుతూ ఉంటే, మీరేం కంగారు పడకండి, మీరు జాగ్రత్తగా ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక అలా బాగి కోసం అంజు పాప కోసం అమర్ రిసార్ట్ అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. అంజు పాప నీకేం కాదు, నేనున్నాను కదా, భయపడకు అని చెప్పి అలా బాగి అంజు పాపని గట్టిగా పట్టుకుంటుంది. ఇక అంజు పాప కూడా మిస్సమ్మ భయంగా ఉంది మిస్సమ్మ అని చెప్పి అలా భయంతో వణికిపోతూ బాగీని గట్టిగా పట్టుకుంటుంది. మనోహరి భర్త అలా గన్తో షూట్ చేస్తూ ఉంటే ఇక అదే టైంకి అంజు పాప వాళ్ళు ఉన్న సైడ్ ఆ బుల్లెట్ తగలబోతూ ఉంటుంది. అప్పుడు బాగి అంజు పాపకి అడ్డుగా నిలబడుతుంది. ఇక అప్పుడే అమర్ అక్కడికి వచ్చి బాగీని అంజు పాపని కాపాడుతాడు. ఇక ఇంతలో పోలీసులు కూడా రిసార్ట్లోకి ఎంటర్ అవుతారు. మనోహరి భర్త కోసం వెతుకుతూ ఉంటారు. అతను పోలీసులు అక్కడికి వచ్చారని తెలిసి అక్కడి నుండి పారిపోతూ, మనోహరి నీ టైం బాగుంది కాబట్టి ఇప్పుడు నువ్వు తప్పించుకోవచ్చు, కానీ నీ కోసం నేను మళ్ళీ వస్తాను, నువ్వు చచ్చే వరకు నిన్ను వేటాడి వేటాడి చంపుతాను అని చెప్పి అలా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పోలీసులు చుట్టుపక్కల అంతా కూడా వెతికేసరికి వాళ్ళు ఎక్కడ కనిపించకపోవడంతో అమర్ దగ్గరికి వచ్చి, సార్ మీకేం కాలేదు కదా, వాళ్ళెవరో నార్త్ వాళ్ళు అనుకుంటా, అప్పటికి మాకు డౌట్ వచ్చి చెక్ పోస్ట్ దగ్గర వాళ్ళని మేము ఆపాము, కానీ వాళ్ళు మా ఆఫీసర్ని షూట్ చేసి అక్కడి నుండి పారిపోయి వచ్చారు, ఖచ్చితంగా సీసీటీవీ ఫుటేజ్ ద్వారా వాళ్ళెవరో కనిపెడతాం సార్ అని చెప్పి ఇక అలా అమర్కి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. భయంతో అంజు పాప స్పృహ కోల్పోతుంది. దాంతో అంజు పాపని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. అంజు పాప స్పృహలోకి వచ్చిన తర్వాత మిస్సమ్మ అని చెప్పి అలా బాగిని పిలుస్తూ ఉంటుంది. డాడ్, ఈరోజు మిస్సమ్మే నా ప్రాణాలు కాపాడింది. ఇన్ని రోజులుగా అమ్మో ఎంత చెబుతున్నా నేను మిస్సమ్మని అర్థం చేసుకోలేదు, కానీ ఈరోజు అమ్మ నా పక్కన ఉంటే ఎలా అనిపించేదో మిస్సమ్మ నా పక్కన ఉన్న అలాగే అనిపించింది.
ఈరోజు మిస్సమ్మ లేకపోతే నేను మీ కళ్ళ ముందు ఇలా ఉండేదాన్ని కాదు డాడ్ అని చెప్పి అమర్తో అంజు పాప అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్ వాళ్ళ అమ్మ నాన్న, మిస్సమ్మ ఆరు పోయిన తర్వాత మళ్ళీ అటువంటి అమ్మాయే మా ఇంటికి కోడలుగా రావాలని మేము ఎంతో కోరుకున్నాము. దేవుడు మా కోరికలు విన్నట్టున్నాడు. అందుకే ఆరు లాంటి నిన్ను ఈ ఇంటికి కోడలుగా పంపించాడు. ప్రతిసారి కూడా నువ్వు ఈ కుటుంబానికి రక్షగా ఉంటూ మమ్మల్ని అందరినీ కూడా కాపాడుతూనే ఉన్నావు. మొన్న అమ్ము పాపని కాపాడావు, ఈరోజు అంజుని కాపాడావు. నిజంగా నువ్వు పిల్లల్ని కన్న తల్లి కంటే ఎక్కువగా చూసుకుంటున్నావమ్మా అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే, అయ్యో అలా అంటారేంటత్తయ్య, ఇది నా బాధ్యత, వీళ్ళు నా పిల్లలు అని చెప్పి అలా బాగి అంటూ ఉంటే అమర్ కన్నీళ్ళు పెట్టుకుంటూ బాగి వైపు చూస్తూ ఉంటాడు. రిసార్ట్లో అంజుని కాపాడే ప్రయత్నంలో బాగి చేతికి గాయమవుతుంది. ఇక దాంతో డాక్టర్స్ తనకి ట్రీట్మెంట్ చేసి చేతికి కట్టు కడతారు. ఇక అంతా కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత బాగి చేతికి గాయమయ్యి తను తినడానికి ఇబ్బంది పడుతూ ఉంటే ఇకప్పుడు అమరే స్వయంగా బాగికి ప్రేమగా తినిపిస్తూ ఉంటాడు. అయ్యో మీరు నాకు తినిపించడం ఏంటండి అని చెప్పి బాగి అంటూ ఉంటే ఇక అప్పుడు అమర్, నేను నీకు భర్తను, మరి భర్త భార్యకు తినిపించడంలో తప్పేముంది అని చెప్పి ఇక అలా తిను మిస్సమ్మ అని చెప్పి అమర్ అంటూ ఉంటే అలా అమర్ నోటి వెంట మనం భార్యాభర్తలమన్న మాట వచ్చేసరికి అది విని బాగి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. సీసీటీవీ ఫుటేజ్ ద్వారా ఒక పోలీస్ ఆఫీసర్ అమర్కి ఫోన్ చేసి, సార్ మనోహరి మీద అటాక్ చేయడానికి అతను రిసార్ట్కి వచ్చాడని చెప్పడంతో ఇకప్పుడు అమర్ మనోహరి దగ్గరికి వెళ్ళి, మనోహరి అతను ఎవరు, ఎందుకు నిన్ను చంపాలని చెప్పి అంతలా నిన్ను వెంటాడాడు అని చెప్పి అలా మనోహరిని ప్రశ్నిస్తూ ఉంటాడు. దాంతో మనోహరి కంగారు పడిపోతూ, ఏమో అమర్, అసలు అతను ఎవరు, నన్ను ఎందుకు చంపాలనుకున్నాడో నాకు ఏమీ తెలీదు, నాకెందుకో ఆరుని చంపింది కూడా ఇతనేనేమో అనిపిస్తుంది. అప్పుడేమో ఆరుని చంపాడు, ఇప్పుడు నన్ను కూడా చంపాలనుకుంటున్నాడు అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, ఒకవేళ నీ గెస్ కరెక్ట్ అయ్యి ఇప్పటి వరకు ఇంట్లో జరుగుతున్న అటాక్స్ అని అతని వల్లే అని తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ అతన్ని నేను విడిచిపెట్టను మనోహరి. నా ఆరుని చంపిన అతన్ని ఎలాగైనా సరే పట్టుకుని శిక్షిస్తాను అని చెప్పి అలా అమర్ అంటూ ఉంటాడు. కిటికీ దగ్గర నిలబడి ఇదంతా వింటున్న ఆరు, ఏవండి మీరు దాని మాటలు నమ్మకండి, నిజానికి నన్ను చంపింది అతను కాదు, ఇదిగో ఈ మనోహరి, ఈ మనోహరియే నన్ను మీకు దూరం చేసింది, అతను మరెవరో కాదు మనోహరి భర్త అండి అని చెప్పి ఆరు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. బాలిక నువ్వు ఇంకా గట్టిగా అరిచావంటే మిస్సమ్మకు వినిపిస్తుంది, నువ్వు విధికి వ్యతిరేకంగా వెళ్తే ఏం జరుగుతుందో నీకు హెచ్చరించాను కదా, అయినా నా మాటను లెక్క చేయకుండా వెళ్తే మళ్ళీ నీ కుటుంబం ప్రమాదంలో పడుతుంది అని చెప్పి గుప్తా ఆరుని హెచ్చరిస్తూ ఉంటే, అయ్యో అన్నీ తెలిసి కూడా నేనేం చేయలేకపోతున్నాను అని చెప్పి ఆరు చాలా బాధపడిపోతూ ఉంటుంది.